ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ ఏడాది కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. తల్లిదండ్రుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం. విద్యార్థులకు విదేశీయానం అనుకూలం. ఉద్యోగులు బదిలీ ఎదుర్కొనే అవకాశం. రైతులకు మంచి దిగుబడి ఉంటుంది, కానీ పన్నుల సమస్యలు ఉండొచ్చు. ఇక రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. రాహుకేతు ప్రభావం తీవ్రంగానే ఉన్నప్పటికీ శని సానుకూలత వల్ల విజయవంతమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. వ్యాపారవేత్తలకు విపరీతమైన లాభాలు. న్యాయవాదులు, పోలీసులకు ప్రమోషన్లు వస్తాయి. ఇక మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ ఏడాది రాశి వారికి రాజయోగం ఉంది. రాజకీయ నాయకులు, వ్యాపారస్తులకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు విశేష అవకాశాలు. ఇక నాలుగవది karkataka rasi. karkataka rasi వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. న్యాయ వ్యవహారాలు లాభంగా ఉంటాయి. రైతులకు ఆశాజనకమైన ఫలితాలు కనిపిస్తాయి. ఇక ఐదవది సింహరాశి. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అష్టమ శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి. ఆదాయం ఎక్కువగానే ఉన్నా ఖర్చులు అధికంగా ఉంటాయి. సినీ రంగం, రాజకీయాల్లో ఉన్న వారికి కొత్త అవకాశాలు. ఇక ఆరవది కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. అన్ని రంగాల్లో విజయం సాధించే ఏడాది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు కనిపిస్తాయి. పెళ్లి కాని యువతులకు వివాహయోగం. ఇక ఏడవది తులారాశి. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. సమస్యాత్మకమైన ఏడాది అయినప్పటికీ తొంభై ఎనిమిది శాతం అనుకూలత. రాజకీయాల్లో ఉన్నవారికి అనుకోని పరిణామాలు. ఇక ఎనిమిదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. శత్రువులు, ఇతర సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు. సినీ రాజకీయ రంగాల్లో కొత్త అవకాశాలు.
ఇక తొమ్మిదవది ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. చెడు వ్యయాలు అధికం, ఆరోగ్య సమస్యలు. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వివాహ సంబంధాలు అనుకూలిస్తాయి. ఇక పదవది మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఆర్థిక లాభాలు, విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగాల్లో ఎదుగుదల, వ్యాపారంలో లాభాలు. ఇక పదకొండవది కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఆర్థికపరమైన సమస్యలు అధిగమిస్తారు. కుటుంబ బంధాలు మెరుగ్గా ఉంటాయి. కొత్త వ్యాపారాల్లో అవకాశాలు. ఇక చివరగా పన్నెండవది మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నా చక్కదిద్దుకోవచ్చు. వివాహ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. విద్యార్థులకు సానుకూల ఫలితాలు.